Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. GS 85 తొలుత వార్తలకి స్వాగతం. కౌశిక్ రెడ్డి మరియు అరికపూడి గాంధీల మధ్య జరిగిన సంఘటన హరీష్ రావుని 3 గంటల పాటు రోడ్డు మీద సుమారు 100 కిలోమీటర్లు ప్రయాణించేలా చేసింది. తనతో పాటు ఇతర ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అయితే హరీష్ రావుని, మాజీ మంత్రి హరీష్ రావుని అర్ధరాత్రి పోలీసులు వదిలిపెట్టారు. తర్వాత ఇది పక్కా వ్యూహం ప్రకారమే జరిగింది, మా మీద దాడికి ఎమ్మెల్యేల మీద కూడా దాడిని సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే చేపించాడంటూ కేటీఆర్ విమర్శించారు. అయితే ఇద్దరు అంటే కౌశిక్ రెడ్డి అంటే హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మరియు అరికపూడి గాంధీల మధ్య జరిగిన సంఘటనకు సంబంధించి సిపి దగ్గర బైఠాయించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించిన క్రమంలో కొంతమందిని శంషాబాద్, మరి కొంతమందిని మహబూబ్ నగర్, ఇతరత్ర పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది. అయితే ఆ తరలించిన క్రమంలో కూడా వాళ్ళని ఉద్దేశపూర్వకంగానే రోడ్ల మీద తిప్పారు పోలీసులు అంటూ విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ సందర్భంలో ఇతర ఎమ్మెల్యేలు కూడా నిరసనలో దిగిన క్రమంలో వాళ్ళకి మరియు పోలీసులకి బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య జరిగిన ఉద్రిక్త సంఘటన నిన్న చాలా గంటల పాటు జరిగింది. చివరికి రాత్రి అర్ధరాత్రి హరీష్ రావుని వదిలిపెట్టిన తను కేటీఆర్ మాత్రం దీన్ని ఒక ముఖ్యమంత్రి మీదనే తోసి పాడేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి దీని అంతటికి కారణం, ఉద్దేశపూర్వకంగానే ఈ విధంగా చేపిస్తున్నారు అంటున్నారు. కానీ గత 10 రోజుల క్రితం ఏచూరి శ్వాసకోశ సంబంధిత వ్యాధితో హాస్పిటల్లో చేరి విదేశాల నుంచి వైద్యం, విదేశాల యొక్క ట్రీట్మెంట్ను అందుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏచూరి నిన్న చివరి తుది శ్వాస విడిచారు. అయితే ఆయన యొక్క పార్థివ దేహాన్ని చూడడం కోసం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరియు భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా రావడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఏచూరి గారు మరణించారు. ఈ మరణ వార్తను వివిధ నాయకులు, దేశంలో ఉన్న వివిధ కమ్యూనిస్ట్ భావజాలంతో పనిచేసిన నాయకులు, రాజకీయంగా తనను ఆదర్శంగా తీసుకున్న నాయకులు కూడా ఈ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. ఏచూరి యొక్క భావజాలం పూర్తిగా బీజేపీ పార్టీ భావజాలానికి సిద్ధాంతానికి పూర్తి భిన్నంగా ఉన్నప్పటికీ కూడా బీజేపీలోని చాలా మంది వ్యక్తులతో ఏచూరికి మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. అయితే ఏచూరి యొక్క గురువులను పుచ్చంపల్లి సుందరయ్యగా, కొరటాల సత్యనారాయణ, హరికిషన్ సింగ్ సుర్జిత్ లను ఏచూరి గారు గురువులుగా భావించి వాళ్ళ దగ్గర శిష్యరికం చేయడం జరిగింది. ఏచూరి గారి యొక్క జన్మ మద్రాసులో జరిగినప్పటికీ ఆయన పూర్తిగా హైదరాబాదులోనే పెరిగారు. అయితే ఈయన యొక్క జీవనం అంతా కూడా ఢిల్లీలో కొనసాగింది. ఢిల్లీలో ఈయనకున్న బంధాలు, అనుబంధాలు అన్నీ ఎక్కువ సంవత్సరాలు ఎక్కువ మొత్తంలో కొనసాగించడం వల్ల ఈయనను జాతీయ స్థాయి నాయకుడిగా సిపిఎం పార్టీ గుర్తించింది. సిపిఎం మరియు దాని అనుబంధ పార్టీలు కూడా ఇవాళ ఏచూరి గారిని మర్చిపోలేకపోతున్నాయి. అంటే ఆయన విద్యార్థి దశలో కూడా స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా SFIలో కూడా విద్యార్థి దశలో నుంచి అయినా పోరాటాలు చేసుకుంటూ విద్యార్థుల కోసం ఆయన భావజాలం అంతా కూడా ఒక రెవల్యూషనరీ విధానంలో ఉంటుంది. చివరి శ్వాస వరకు కూడా ఏచూరి గారు ప్రజల మధ్యలోనే సిపిఎం పార్టీలో పనిచేసుకుంటూ శ్వాసను విడిచిన క్రమంలో దేశ ప్రధాని, రాష్ట్రపతి కూడా తనను చూడడం కోసం రావడం అంటే గర్వించాల్సినటువంటి అంశం. 5 సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసిన సంఘటన ఇది సంగారెడ్డి జిల్లాలో జరిగింది. సంగారెడ్డి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకొని 11 నెలల్లోనే అదనపు ఎస్పీ గారు ఆ నేరస్తుడికి ఉరిశిక్ష పడేలా చేయడం జరిగింది. 27 సంవత్సరాల్లో సంగారెడ్డి జిల్లాలో ఇది మొదటిసారి అత్యంత వేగంగా మరియు ఉరిశిక్షకు సంబంధించి పోలీసులు సీరియస్గా తీసుకున్న ఘటన ఇది. అయితే నిందితుడికి యావజ్జీవ నిందితుడికి ఉరిశిక్షను ఖరారు చేసింది కోర్టు. అయితే ఇది కేవలం 11 నెలల్లోనే జరిగిన 11 నెలల్లోనే ఈ సంఘటన జరిగింది. అయితే ఈ సంఘటనకు సంబంధించి 5 సంవత్సరాల బాలికను సెక్యూరిటీ గార్డు దగ్గర గుర్తించిన 5 సంవత్సరాల బాలికను ఆ బాలిక మాకు తెలిసిన వ్యక్తుల యొక్క అమ్మాయి అని చెప్పి ఆ సెక్యూరిటీని నమ్మించి ఆ పాపకి కూల్ డ్రింక్స్ కానీ ఇతర అతర కొనిస్తా అని చెప్పి తీసుకెళ్ళి ఆ పాపకు తాగించి పత్తి చేలోకి తీసుకెళ్ళి ఆ దుర్ఘటన చేసి తెలిస్తే బాగుండదనే ఉద్దేశంతో చంపిన క్రమంలో ఆ విషయాలు బయటకు రావడం జరిగింది. అయితే ఆ పాపను ఆ అపార్ట్మెంట్లో ఉండే ఒక యజమానికి సంబంధించిన కూలీలు, ఆ కూలీలు ఆ పాపను ఆ సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఉంచిన క్రమంలో ఆ కూలీల రూమ్ పక్కనే మరొక రూమ్ కిరాయికి తీసుకొని ఉంటున్న ఈ నిందితులు ఆ పాపను ఆ సెక్యూరిటీ గార్డ్ దగ్గర గుర్తించి ఆ అఘాయిత్యానికి పాల్పడిన తరుణంలో ఆయనకి 11 నెలల్లోనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు చాలా సీరియస్గా తీసుకొని స్పందించి ఉరిశిక్ష పడేలా చేసింది. ఇది సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సమాచారం. ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే కోర్టులు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎక్కువ సంఖ్యలో అయ్యి పోలీసులు కూడా ఇక్కడ అదనపు ఎస్పీ గారికి, జిల్లా పోలీసు యంత్రాంగానికి మరియు ఆ జిల్లాను కొనియాడాల్సిన అవసరం. ఈ విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎక్కువ ఏర్పడి వర్క్ కూడా వేగంగా జరిపితే ఇలాంటి దుర్మార్గులకు శిక్షలు ఎక్కువ పడితే ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. Thanks Sangareddy జిల్లా ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి మరియు పోలీస్ యంత్రాంగానికి. BDL Banur police station Sangareddy సమాచారం. నాడు ఇష్టమైన కుట్రలు చేసి నేడు నీతులు చెప్తున్నారా అంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను విచ్చలవిడిగా బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొని ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు రావడాన్ని తప్పుపడుతూ ఆ కోర్టులో దాఖలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఒకప్పుడు మీరు ఇష్టమైనట్టు కుట్రలు చేసి ఈ క్రమంలో మీ ఎమ్మెల్యేలు కనుక మా పార్టీ నుంచి వెళ్ళిపోతే వచ్చే నష్టం ఏమి లేదు, కావాల్సినంత ఎమ్మెల్యేల సంఖ్య కాంగ్రెస్ పార్టీకి ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సపోర్ట్ లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల తరబడి ఆ పరిపాలన సుదీర్ఘకాలం పాటు అందించి మా యొక్క పార్టీ సిద్ధాంతాలను, పరిపాలన ఏంటో నిరూపించుకుంటామని చెప్పి ఛాలెంజ్ విసిరారు. మీ ఎమ్మెల్యేలతో పని లేదు, అవసరమే లేదన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని నిందించారు. ఇదంతా కూడా కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీకి సంబంధించిన సంఘటన క్రమంలో వాళ్ళు చేస్తున్న ఫైట్ ఇక్కడ సీఎం రేవంత్ని కూడా మాట్లాడేలా చేసింది. సీఎం రేవంత్ ఏ విషయానికి వస్తే ఆ విషయానికి, అటు హైడ్రా విషయంలో, ఇటు పార్టీ ఫిరాయింపుల విషయంలో కూడా క్లారిటీగా ఉంటున్నారు. అంటే ఆ పార్టీ ఎమ్మెల్యేల సపోర్ట్ లేకున్నా కూడా ఛాలెంజింగ్గా ప్రభుత్వాన్ని నడపడం కోసం సిద్ధమంటున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏ విషయంలో కూడా తగ్గినట్టు కనిపించట్లేదు. ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ ప్రజలకి, మీడియాకి కావాల్సిన సమాచారాన్ని అందించడంలో ఇప్పటివరకైతే ఒక పాజిటివ్ ధోరణి వెళ్తున్నాడు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తెలుగు పాత్రికేయులు, మీడియా జర్నలిస్టులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీలో కలవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు మీడియా అకాడమీ ఏర్పాటు కోసం 10 కోట్ల రూపాయల సహాయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. ఇళ్ల స్థలాలు, ఆరోగ్య కార్డులు మరియు అక్రిడేషన్కి సంబంధించి కూడా హామీ ఇచ్చినట్టు ఉన్న తెలుగు పాత్రికేయుల కోసం, మీడియా జర్నలిస్టుల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినట్టు మనకి సందర్భంగా తెలుస్తుంది. కౌశిక్ రెడ్డి మరియు అరికెపూడి గాంధీకి సంబంధించిన సంఘటనలో వివిధ నాయకులు, రాష్ట్రంలోని వివిధ నాయకులు వివిధ రకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఈ విధంగా తన్నుకోవడం సరికాదు, ఇదంతా చిల్లర వ్యవహారంగా భావిస్తున్నారు. దీనికి సంబంధించి మందకృష్ణ మాదిగ కూడా కొని ఇలాంటి తన్నులాట చేయడం అనేది వీధి రౌడీల వ్యవహారాన్ని తలపిస్తుందంటూ ఎద్దేవా చేశారు మందకృష్ణ మాదిగ. ఇలా చేసిన ఎమ్మెల్యే అభ్యర్థుల యొక్క సభ్యత్వాలని తొలగించాలంటూ ఆ స్పీకర్కి విన్నవించుకున్నారు మందకృష్ణ మాదిగ. ఎస్సీ వర్గీకరణ సంబంధించి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన ప్రకటించిన తీర్పును దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5 ఎంపీలు మరియు ఒక మంత్రితో కలిపి కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి ఉత్తమ్ కుమార్ రెడ్డిని చైర్మన్గా ప్రకటించింది. అయితే ఈ కమిటీకి కన్వీనర్గా ఎస్సీ అభివృద్ధి శాఖ బాధ్యులు ఉంటారు. అయితే ఫర్దర్గా ఎస్సీలో వర్గీకరణ అంశంలో ఉపకులాలు మరియు వాటికి సంబంధించిన అంశంలో ఎలాంటి రిపోర్ట్ను ఏ విధంగా తయారు చేయాలి, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను తీర్పును దృష్టిలో పెట్టుకొని కమిటీ పూర్తిగా విచారణ చేసి ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్న ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతాని తన సీట్ నుంచి పక్కకు నెట్టేలా చేస్తుంది. అయితే ఈ క్రమంలో జూనియర్ డాక్టర్లు వాళ్ళకి సంబంధించిన హక్కుల మీద చర్చలు జరుపుతామంటూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి సచివాలయంలో 2 గంటల పాటు డాక్టర్ విద్యార్థుల కోసం వెయిట్ చేసినప్పటికీ కూడా మొండిగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు చర్చలకు రావడం లేదు. దీని వెనకాల రాజకీయ మతలబు ఉంది. కావాల్సి విపక్షాలు ప్రభుత్వాన్ని పడగొట్టే ఉద్దేశంతో డాక్టర్ల వెనకాల ఉండి ఒక వ్యవహారం నడిపిస్తున్నారు. అయితే వాళ్ళతో చర్చలు జరపడం కోసం మేము సిద్ధంగా ఉన్నప్పుడు కూడా విద్యార్థులే రావడం లేదు, డాక్టర్ విద్యార్థులే రావడం లేదు. ఈ రాకపోవడం వెనకాల విపక్షాల కుట్ర ఉందంటూ మమత, సీఎం మమత, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమత గారు ప్రకటించారు. అయితే వాళ్ళ పోరాటం వెనుక న్యాయం ఉన్నందున నేను ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఇదంతటికి మాత్రం ఈ సంఘటనను కారణం చూపిస్తూ వివిధ పార్టీలంతా కూడా ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఆ రాష్ట్రం యొక్క గవర్నర్ కూడా ఆ రాష్ట్ర గవర్నర్ ఆనంద్ బోస్ గారు కూడా ముఖ్యమంత్రి యొక్క ముఖ్యమంత్రిని బహిష్కరిస్తున్నట్టు తెలియపరిచారు ఆ రాష్ట్ర గవర్నర్ ఆనంద్ బోస్. అదే ముఖ్యమంత్రిని బహిష్కరించడం అంటే ఇక్కడ ముఖ్యమంత్రి అధికారికంగా కూర్చునే ఏ ప్రదేశాల్లో ఏ సభల్లో కూడా హాజరు కాకపోవడమే ముఖ్యమంత్రిని బహిష్కరిస్తున్నట్టు. దీనికి సంబంధించి హక్కులకు సంబంధించి డాక్టర్ విద్యార్థుల వైపే సపోర్ట్ ఉంటుందన్నట్టు ఆ రాష్ట్ర గవర్నర్ ప్రకటించారు. ఇది మమతకు మరీ సంక్లిష్టంగా మారిన సంఘటన. సిద్దిపేట జిల్లా కొండపాకలో రేపు 100 పడకల ఆసుపత్రి ప్రారంభం కాబోతుంది. ఈ 100 పడకల ఆసుపత్రిని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు. అయితే ఈ ఆసుపత్రి యొక్క ప్రత్యేకతకు సంబంధించి రేపు ప్రారంభం కాబోతున్న తరుణంలో చిన్నారులకు పుట్టుకతోనే వచ్చే గుండె సంబంధిత వ్యాధులకు సంబంధించిన చికిత్సను అందజేయడం కోసం సత్యసాయి బాబా ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అయితే ఈ కార్యక్రమంలో సత్యసాయి బాబా ఇప్పటికే ప్రపంచంలోని విదేశాల్లో సేవలు అందిస్తున్నప్పటికీ కూడా మన దేశంలో అందిస్తున్నప్పటికీ మన తెలంగాణలో ఈ యొక్క సేవలను మరింత విస్తృతం చేసే క్రమంలో సత్యసాయి బాబా సేవా సంస్థ ముందుకొచ్చి హాస్పిటల్లో పుట్టిన చిన్నారులకి హృదయ సంబంధిత వ్యాధులకు పూర్తి చికిత్సను ఉచితంగా చేస్తామని ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి 60 కోట్ల వ్యయాన్ని సత్యసాయి సంస్థ డిక్లేర్ చేసింది. 50 ఎకరాల స్థలాన్ని కూడా దీనికోసం ఏర్పాటు చేయడం జరిగింది. 5 ఎకరాల స్థలంలో 60 కోట్ల వ్యయంతో కూడిన హాస్పిటల్ మరియు సేవలను ఇక్కడ అందించడం కోసం సిద్ధమైంది. అధికార పక్షంతో పాటు మహిళా సంఘాలు కూడా ఈ విషయం మీద తీవ్రంగా ఖండిస్తున్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళడం సిగ్గుచేటంటూ ఒక వీడియోలో చీరను మరియు గాజులను చూపిస్తూ అవమానించడం జరిగింది. ఈ అవమానము ఎమ్మెల్యేలను అవమానించినట్టు కాదు, పూర్తిగా మహిళా లోకాన్ని అవమానించినట్టు, మహిళా మనల్ని అవమానించినట్టు అన్నట్టు ఇక్కడ మహిళా సంఘాలు, చైతన్య మహిళా సంఘానికి సంబంధించి వాళ్ళు అతని మీద యాక్షన్ తీసుకోవాలి, కౌశిక్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి, ఈ విధంగా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడే విధంగా, మహిళలను అగౌరవపరిచే విధంగా ఇలాంటి వీడియోలు చూపించడం మాట్లాడడం సబబు కాదన్నారు. నిజంగా ఒక మేధావి వర్గం కనుక ఆలోచించినట్లయితే చీర గాజులు చూపిస్తూ కించపరచమని సరికాదు. చీర గాజు అనేది లేడీస్ ధరించే దుస్తులకు సంకేతం, కానీ వాళ్ళ యొక్క చాకచక్యానికి కానీ వాళ్ళ యొక్క బలానికి అది సంకేతం, వాళ్ళ బలహీనానికి అది సూచిక కాదు. మగవాళ్ళకు ఆడవాళ్ళకు ధరించే వస్త్రాల్లో భేదంగా భావించాలి. భారతదేశం లేడీస్ని గౌరవించడంలో ఒక ప్రత్యేక గుర్తింపును సాధించుకుంది. అలాంటి క్రమంలో చేతగాని వాళ్ళు లేకపోతే తప్పు చేసిన వాళ్ళు అంటూ నిందించే క్రమంలో శారీని చూపించడం అనేది కూడా అది శోచనీయమైనటువంటి అంశం. ఒకవేళ చిన్నపిల్లలు తెలియని వాళ్ళు కనుక ఆ సంఘటనలో ఆ కౌశిక్ రెడ్డి ఆ శారీని ఎందుకు చూపించడం జరిగిందన్నప్పుడు దాని మీద వివరణ ఇవ్వాల్సిన వాళ్ళు ఏ విధంగా వివరణ ఇస్తారు? అదే చేతగాని వాళ్ళలాగా, తప్పు చేసిన వాళ్ళలాగా ఎవరినైనా ప్రకటించాల్సి వచ్చినప్పుడు మహిళలను సూచిస్తూ అది ప్రకటించినట్టు అర్థమవుతుంది. అంటే మహిళలు తప్పు చేసిన వాళ్ళు చేతగాని వాళ్ళు అని అర్థమవుతుంది. కాబట్టి అలాంటి మహిళలను అగౌరవపరిచే అటువంటి సంఘటనలు ఇంకోసారి జరగకుండా ఉండాలంటే, ఇలాంటి పునరావృతం కావద్దంటే ఈ మహిళల యొక్క పోరాటంలో నిజంగా అర్థం ఉంది. అట్లా పోల్చడం అనేది సరికాదు. ఇది GS 85 కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకా కళింగ సినిమా విడుదల కాబోతుంది. ఈ సినిమాకు సంబంధించి ప్రపంచంలో లో ఉన్న తెలుగు ప్రేక్షకులు ఆనందాన్ని పంచుకోబోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా వివిధ సినిమా థియేటర్లో విడుదల కానున్న కళింగ మూవీకి సంబంధించి అప్డేట్స్ GS 85 movie కార్యక్రమం అందిస్తుంది. ప్రస్తుతానికి ఉదయపు పేపర్ వార్తల్లో భాగంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు పాటించిన వారికి లైసెన్సులు రద్దు చేస్తామంటూ రవాణా శాఖ చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంది. ప్రమాదాలు పెరిగిపోతున్న తరుణంలో ప్రమాదాలను తగ్గించేందుకు, నివారించేందుకు ఇలాంటి కఠినమైన నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉందని వాళ్ళు పేర్కొనడం జరిగింది. గత 2.5 సంవత్సరాల్లో వేల మందికి వాళ్ళ లైసెన్స్ని క్యాన్సిల్ చేయడం, లేకపోతే లైసెన్స్ని లైసెన్స్ని క్యాన్సిల్ చేయడం, ఇతరత్ర అంశాలను పరిగణలోకి తీసుకొని రవాణా శాఖ ఆల్రెడీ పనిష్మెంట్ ఇచ్చుకుంటూ వచ్చినప్పటికీ కూడా నేరాల సంఖ్య తగ్గడం లేదు. ఎప్పటి నుంచి పాఠశాలల్లో మొబైల్ ఫోన్స్ కనుక వాడినట్లయితే దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. టీచింగ్ చేసే ఏ టీచర్ కూడా ఏ స్కూల్లో అయినా, ప్రైవేట్ సర్కార్ ఎక్కడైనా కూడా మొబైల్ ఫోన్స్ వాడద్దు, వాడినట్లయితే దాని మీద యాక్షన్ సీరియస్గా ఉంటుందని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఇది అన్ని స్కూళ్ళలో అమలు అవ్వడం కోసము ప్రభుత్వం దీన్ని చాలా కట్టుదిట్టంగా తీసుకుంది. పోలీసుల అధికారం సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్ గోపిరెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా గోపిరెడ్డి గారు మాట్లాడుతూ, పోలీస్ కుటుంబం నుంచి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి పోలీసుల సమస్యలు పూర్తిగా తెలవడం వల్లనే ఈ విధంగా పోలీసుల సమస్యల పట్ల సానుకూలంగా ప్రవర్తిస్తున్నారంటూ గోపిరెడ్డి వ్యాఖ్యానించారు. అయితే 2 సంవత్సరాల్లో పూర్తి కానున్న సైనిక్ స్కూల్ తరహా పాఠశాలల్ని పోలీసు పిల్లల భవిష్యత్తు కోసం సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ మరియు హైదరాబాద్ ప్రాంతాల్లో నిర్మించనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పోలీసుల యొక్క సమస్యలు, పెరిగిన ఖర్చులు, వాళ్ళకు ఉండే సాలరీ, ఇవన్నింటి అంశాలను దృష్టిలో పెట్టుకొని పోలీసు యొక్క మనస్తత్వం, వాళ్ళ భావజాలం ఎట్లా ఉంటుందో తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డికి ఆయన పోలీస్ కుటుంబం నుంచి వచ్చిన తరుణంలో మా పిల్లల కోసం ఇలాంటి స్కూల్స్ని ఏర్పాటు చేయడంలో తన సంకల్పం చేయడాన్ని హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు దీనికి ధన్యవాదాలు ప్రకటించారు గోపిరెడ్డి, పోలీసు ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రెసిడెంట్. దీనికి సంబంధించి 50 ఎకరాల విస్తీర్ణంలో అత్యున్నతమైన క్వాలిటీస్తో తెలంగాణ ప్రభుత్వం పోలీసు పిల్లల కోసం సైనిక స్కూల్ తరహాలో స్కూల్స్ నిర్మించబోతుంది. వీటిని పోలీసు ఉద్యోగం చేస్తున్న కానిస్టేబుల్ నుంచి ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగశ్రీ పిల్లలకు అందులో చదువుకునే ఆ ఫెసిలిటీని తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి కల్పిస్తున్నట్టు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో జ్యోత్స్న అనే పీఈటీని కలెక్టర్ ఆదేశాల మేరకు DO గారు సస్పెండ్ చేశారు. అయితే జ్యోత్స్న పీఈటీగా ఆ ఎస్టీ హాస్టల్లో, గిరిజన హాస్టల్లో పనిచేస్తుంది, తంగలపల్లి హాస్టల్లో. అయితే ఈ తంగలపల్లి హాస్టల్లో ఉన్న విద్యార్థులు ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ క్లాసులకి రాలేదు అంటూ ఆ జ్యోత్స్న, పీఈటీ జ్యోత్స్న వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చే క్రమంలో స్నానం చేస్తున్న బాత్రూంలోకి వెళ్ళి అక్కడ వీడియోని కూడా రికార్డ్ చేసిందంటూ పిల్లలు ఆవేదన వ్యక్తం చేస్తారు, ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ క్రమంలో ఉదయం తెల్లవారు 4 గంటల సమయంలో పిల్లలు గేటు దూకి సుమారు 2 గంటల పాటు వాళ్ళు ప్రయాణం చేసి సిద్దిపేట హైవే రోడ్డు మీద వాళ్ళు, అంటే సిరిసిల్ల సిద్దిపేట హైవే రోడ్డు మీద బైఠాయించారు. దీనికి స్పందించిన కలెక్టర్ డిఓకి ఆదేశించారు. DO గారు పిల్లలతో మాట్లాడి వారి బైఠాయింపును, ధర్నాని విరమింపజేసే ప్రయత్నం చేశారు. అయితే కలెక్టర్ గారు హాస్టల్కి వెళ్ళి పిల్లలతో మాట్లాడి అక్కడ జరిగిన సంఘటన తెలుసుకొని ఆ పీటీ జ్యోత్స్నని సస్పెండ్ చేస్తున్నట్టు, అంటే ఫ్యాకల్టీ గెస్ట్గా పనిచేస్తున్న పీటీ జ్యోత్స్నని విధుల నుంచి వైదొలిగేలా ఆదేశాలు జారీ చేశారు జిల్లా కలెక్టర్. ఆసుపత్రి మీద మరో సంఘటన, మరో దాడి. అయితే ఖదీర్ రేష్మాలకు పుట్టిన బిడ్డ యొక్క వయసు 7 నెలలు. ట్రీట్మెంట్ ఇచ్చే క్రమంలో 7 నెలల పాప మరణించింది. ఈ పాప మరణానికి గల కారణము మోతాదు మించిన డ్రగ్స్ అందించడం వల్లే, మెడిసిన్ అందించడం వల్లనే పాప చనిపోయిందంటూ ఆగ్రహించిన బంధువులు డాక్టర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు కత్తితో. అయితే ఈ క్రమంలో భయపడిన డాక్టర్ ఆ రోడ్డు వెంట పరుగు పెట్టారు. కరీంనగర్లో ఓపీ సేవలను కూడా శుక్రవారం రోజు బంద్ చేయాలని చెప్పి వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. ఆ నిందితుడిని నేరస్తుడిగా భావిస్తూ అతనికి హత్యా ప్రయత్నం కేసు కింద అతని మీద చర్యలు తీసుకోబోతున్నాడు. ఈ ఓపీ సేవల బంద్ని కరీంనగర్లో ఇవాళ శుక్రవారం కొనసాగించాలని చెప్పి ఐఎంఏ కూడా దాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి. నేను మీ సునీల్ చంద్ర, GS 85. Thank you. Have a nice day.